Did you know that by eating quickly, you can actually increase your chances of developing metabolic syndrome?
Yes అండి, ఎక్కువ స్పీడ్గా తినేస్తూ ఉన్న వాళ్ళకి వాళ్ళకి మెటబాలిక్ సిండ్రోమ్ వచ్చే ఛాన్సెస్ చాలా ఎక్కువ. ఫోర్ ల్యాక్ పీపుల్ మందికి చూసిన తర్వాత వాళ్ళకి fifty four percent higher chance of metabolic syndrome. అంటే లైక్ లిపిడ్ ఎక్కువైపోతూ ఉంటుంది, లైక్ కొలెస్ట్రాల్ ఎక్కువైపోతూ ఉంటుంది, ఈవెన్ షుగర్స్ హైప్ అయిపోతూ ఉంటాయి. అండ్ ఇంకోటి బెల్లీ ఫ్యాట్, బొజ్జలో ఫ్యాట్ ఎక్కువ పెరిగిపోతూ ఉంటుంది. అండ్ దీనివల్ల ఏంటంటే మంచి కొలెస్ట్రాల్ అనేది తగ్గిపోతుంది, బ్యాడ్ కొలెస్ట్రాల్ అనేది పెరిగిపోతూ ఉంటుంది. ఇది ఎందుకు అవుతుందంటే స్పీడ్ స్పీడ్గా తినేస్తూ ఉంటే మన బ్రెయిన్కి కడుపు నిండిపోతుంది అనే సిగ్నల్స్ వెళ్ళే లోపుకే మనం అలా తినేస్తూ ఉంటే ఎక్కువ క్యాలరీ అప్టేక్ అనేది మనం తీసేసుకుంటూ ఉంటాం అన్నమాట. సో స్లోగా తింటూ ఉంటుంటే సిగ్నల్స్ బ్రెయిన్కి వెళ్ళి అది మన ఆపుతుంది స్లోగా, ఇంకా అయిపోయింది. సాటిటీ సాటిటీ సిగ్నల్స్ అంటాం అన్నమాట. ఇది ఈ యొక్క సిగ్నల్స్ ఆపుతుంది కాబట్టే బ్యాడ్ కొలెస్ట్రాల్ ఇవన్నీ ప్రివెంట్ చేయొచ్చు.